హాయ్ పిల్లలు, ఈరోజు మనం అక్షర కార్డులతోటి ఒక ఆట ఆడుకుందామే, సరేనా? మీరు అందరూ వీరి వీరి గుమ్మడి పండు వచ్చు కదా మీకు, దాన్ని కొంచెం వెరైటీగా ఆడుకుందాం, ఓకేనా? ఇక్కడ నేను కార్డ్స్ ఇలా చూపించాము. ఇక్కడ కార్డ్స్ నేను బోర్లించాను కదా, మీకు ఏ కార్డు మీద ఏ అక్షరం ఉందో కనిపిస్తుందా? కనిపించట్లేదు కదా. నేను ఇప్పుడు చెప్తాను, ఆ కార్డు తీసి ఆ కార్డు మీద మీరు అక్షరం చదవాలి, పదాలు కూడా చదవాలి, ఓకేనా?
Yes, teacher.
Okay, రెడీగా ఉండండి. వీరి వీరి గుమ్మడి పండు దీని పేరేమి? ఈ ఆట పేరేంటి? వీరి వీరి గుమ్మడి పండు ఈ కార్డు పేరేమి అని అడుగుతాను, ఓకేనా? రెడీగా ఉన్నారా? ఓకే, సాత్విక్ నువ్వే ఫస్ట్. వీరి వీరి గుమ్మడి పండు ఈ కార్డు పేరేంటి?
క కప్ప.
చదువు.
కన్ను.
వెరీ గుడ్, క్లాస్ కొట్టండి సాత్విక్కి. నెక్స్ట్, వీరి వీరి గుమ్మడి పండు ఈ కార్డు పేరేమి? లలిత.
బా.
గట్టిగా చదువు.
బన్ బన్ బండి. బంతి.
Very good. నువ్వా? ఈ కార్డు పేరేంటి? వజాబి. చదువు.
వ.
వా.
వంకాయ.
వంకాయ. చెప్పిదేంటిది?
వల.
వల. వెరీ గుడ్, క్లాస్ కొట్టండి.
పక్క నుంచి
చాలు చాలు. ఇది గుమ్మడి పండు ఈ కార్డు పేరేమి? కుందన.
ఊ.
ఊ.
ఉయ్యాల.
ఊ.
ఊ.
చెప్పింది. ఊయల.
ఊయల.
ఊడ.
ఊడ.
వీరి వీరి గుమ్మడి పండు ఈ కార్డు పేరేమి? అకౌల్య. ఈ కార్డుది చూపించలాగా.
డ. డప్పు. డబ్బా.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. వీరి వీరి గుమ్మడి పండు ఈ కార్డు పేరేమి? మహి.
వేడి వేడి పండు. గా. గడియారం. గట్టి.
గరిటె.
గరిటె.
నెక్స్ట్ జోషిత.
ఎలాగే చెప్పండి.
వీరి వీరి గుమ్మడి పండు ఈ కార్డు పేరేంటి?
తలకాయ.
తలకాయ ఏది చూపించు. తల. ఇది
Laddu.
Very good, laddu. వీరి వీరి గుమ్మడి పండు. ఈ కార్డు పేరు ఏమిటి? దక్షిత. దీక్షిత, నువ్వే. అబ్బా, మంచి కార్డు వచ్చింది నీకు. చెప్పు, చెప్పు.
ప.
పా.
పనస.
Very good. ఇది?
పలక.
Very good. Next Kusuma. వీరి వీరి గుమ్మడి పండు. ఈ కార్డు పేరేంటి?
వేడి వేడి పండు బుదా బుదా తలుపు. తబలా.
Very good. Okay, అందరూ బాగా, అందరికీ క్లాప్స్ కొట్టండి.